హాయ్ అండి, సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అంటే ఏంటి? సో సిటీ స్కాన్ ద్వారా యాంజియోగ్రామ్ అనమాట. అంటే ఒకప్పుడు రోజుల్లో ఏంటంటే ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చింది, కార్డియాలజిస్ట్ చూసి అరే బాబు నీకు చెస్ట్ పెయిన్ హార్ట్ అటాక్ వల్లే వచ్చింది అని చెప్పేసి డౌట్ వస్తే కనుక వాళ్ళకి యాంజియోగ్రామ్ చేసేవాళ్ళు. సో యాంజియోగ్రామ్ అంటే ఏంటి? ఇప్పుడు కూడా చేస్తాం, చేతికి కానీ కాలుకి కానీ గుచ్చేసి, సో ఆ గుచ్చిన సిరంజ్ ద్వారా మనం ఏంటంటే ఒక వైర్ని పంపించి, ఆ వైర్ మీద నుంచి ఒక కెథెటర్ అంటే ఒక ట్యూబ్ పంపించి, అంటే చేతిలో నుంచి గుండె దాకా ఆ ట్యూబ్ పంపించి గుండెకెళ్ళే రక్తనాళాలని హుక్ చేసి, హుక్ అంటే ఆ ట్యూబ్ని తీసుకెళ్లి గుండెల్లో ఉండే రక్తనాళాల్లో పెట్టి మనం ఒక కెమికల్ ఇస్తాం. సో ఆ కెమికల్ ని అయోడినేటెడ్ కాంట్రాస్ట్ అంటారు. సో ఆ కెమికల్ ఇచ్చినప్పుడు ఏమైందంటే ఆ రక్తనాళాల్లో వెళ్ళే కెమికల్ ని మనం ఎక్స్రే ద్వారా చూస్తాం. సో కెమికల్ సరిగ్గా వెళ్తుందా లేదా, ఎక్కడైనా బ్లాక్ ఉందనుకోండి నేరో అయిపోద్ది అనమాట. సో నేరో అయిపోయినట్టు కనిపిస్తుంది, అంటే అక్కడ eighty percent ninety percent block ఉందని చెప్పేసి అవసరాన్ని బట్టి స్టెంటో బైపాస్ చేస్తాం అనమాట. అయితే అంతా ఒకప్పటి రోజుల్లో అండ్ ఇప్పుడు కూడా చాలా కేసెస్ లో చేస్తాం. అయితే ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటే మనం ఇలా గుచ్చి వైర్ పంపించి ట్యూబ్ పంపించి చేయాల్సిన అవసరం లేకుండా సిటీ స్కాన్ ద్వారానే మనకి గుండెకెళ్ళే రక్తనాళాలని చూడొచ్చు అనమాట. సో దీన్ని సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అంటారు. దీంట్లో ఏం చేస్తామంటే మనిషికి ఒక జస్ట్ ఒక క్యానులా పెడతాం. సో క్యానులా అంటే సెలైన్ పెట్టించుకుంటాం కదా, సో ఆ క్యానులా పెట్టేసేసి ఆ క్యానులా నుంచి కాంట్రాస్ట్ అంటే సేమ్ అయోడినేటెడ్ కాంట్రాస్ట్ డై ఇచ్చి పేషెంట్ ని సిటీ స్కాన్ చేస్తాం. సో ఈ సిటీ స్కాన్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఆ రక్తనాళాల్లో ఉండే బ్లాక్స్ మనం ఏంటంటే ఈ వైర్లు కెథెటర్లు ఏమి పెట్టకుండానే చూడొచ్చు అనమాట. అంటే పేషెంట్కి ఏంటంటే జస్ట్ ఒక స్కాన్ చేసినట్టే. కాకపోతే దీనికి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఈ సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అనేది అందరికీ అడ్వైస్ చేయం. ఎందుకంటే సపోజ్ ఒక అరవై ఏళ్ల పెద్ద అతను వచ్చి చెస్ట్ పెయిన్ తో వచ్చాడు, ఈసీజీలో హార్ట్ అటాక్ వచ్చిన మార్పులు ఉన్నాయి. సో అతనికి సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ మేము అడ్వైస్ చేయం, ఎందుకంటే క్లియర్ కట్ గా హార్ట్ అటాక్ వచ్చినట్టుంది కాబట్టి అండి నార్మల్ యాంజియోగ్రామ్ అంటే ఇన్వేసివ్ కొరనరీ యాంజియోగ్రామ్ గుచ్చి చేయించుకునే యాంజియోగ్రామ్ చేయించుకోండి అని చెప్తాం. కానీ ఒక ముప్పై ఏళ్ళ అతను, నలభై ఏళ్ళ అతను ఈసీజీ నార్మల్ ఉంది, ఎకో నార్మల్ గా ఉంది, కాకపోతే ఆయనకి ఏంటంటే చెస్ట్ పెయిన్ వస్తుంది, ఎంత ఎన్ని మెడికేషన్స్ ఇచ్చినా తగ్గట్లేదు. సో నాకేంటంటే కన్ఫర్మ్ ఇది హార్ట్ అటాక్ కాదు, కానీ రూల్ అవుట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే నెగిటివ్ ప్రెడిక్టివ్ వాల్యూ ఎక్కువ అనమాట ఈ సిటీ కొరనరీ యాంజియోగ్రామ్. అంటే అసలు ఉందో లేదో తెలుసుకుందాం, పేషెంట్ ని ఇబ్బంది పెట్టకుండా ఇలా ఒక ఆపరేషన్ మైనర్ ఆపరేషన్ లాగా ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లి గుచ్చి చేసేదానికంటే సింపుల్ గా అయిపోవాలంటే అట్లాంటి పేషెంట్స్ లో రూల్ అవుట్ చేసుకోవడానికి ఈ సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అనేది చేస్తామన్నమాట. యాక్యురసీ అంటే కనుక ఇన్వేసివ్ యాంజియోగ్రామ్ అంటే చేతి ద్వారా గుచ్చి చేసే యాంజియోగ్రామ్ కే బెటర్ యాక్యురసీ ఉంటుంది సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ అనేది. అందుకే యంగ్ పీపుల్లో డౌట్ఫుల్ కేసెస్ లోనే మనం అడ్వైస్ చేస్తాం, గైడ్ లైన్స్ కూడా అదే చెప్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ చేయించుకోవచ్చు అండి. It's not a bad test, it's a good test. It's almost ninety eight ninety nine percent accuracy ఉంటుంది. ఖచ్చితంగా మంచి టెస్టే. మీ డాక్టర్ అడ్వైస్ చేస్తే కనుక మీరు చేయించుకోండి, రూల్ అవుట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి కనుక మీకు సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ నార్మల్ గా ఉందనుకోండి, అమ్మాయి ఫైవ్ టెన్ ఇయర్స్ దాకా మీరు ఊపిరి పీల్చుకోవచ్చు. ఈ సిటీ కొరనరీ యాంజియోగ్రామ్ చేసేటప్పుడే కాల్షియం స్కోర్ ఉంటుంది, అంటే రక్తనాళాల్లో ఏమన్నా కాల్షియం అనేది బిల్డ్ అవుతుందా లేదా, అంటే వయసు పెరిగే కొద్దీ మనకి జుట్టు తెల్లబడేటట్టు రక్తనాళాల్లో కూడా కాల్షియం అనేది డిపాజిట్ అవుతా ఉంటుంది వయసు పెరిగే కొద్దీ. కొంతమందికి జెనెటికల్ గా ముందుగానే కాల్షియం డిపాజిట్ అయ్యి దాని వల్ల కూడా బ్లాక్స్ వచ్చేది. అది కూడా మనం ఏంటంటే ఈ కాల్షియం స్కోర్ అనేది ఉంటుంది, సిటీ కాల్షియం స్కోర్ అని దాని ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. So I hope this video is helpful. If need more information, you can follow my page and share this video with all your friends and family. Thank you.